హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు. అందలమెత్తుకు మేమెల్లుతుంటే పొంగిపోతుంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ.
ఇక్కడ ఒకటి ఏంటంటే నేను రివర్స్ చేస్తాను. ఇక్కడ పిల్లలు చిలకలతో చింత చెట్టు చిలకలతోటి ఏమని తెలిపింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దంది. జామ చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దంది. కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టు, రైట్. కొబ్బరి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దంది. మామిడి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రండి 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 రండి.
గుంతలో పడిపోయింది. అది ఎలా బయటకు రావాలో అర్థం కాలేదు. కానీ దాని స్నేహితులు కాగిత తాబేలు అదే వచ్చి కలిసి కాపాడారు. ఆ రోజు నుంచి చిన్న జింక జాగ్రత్తగా ఉండటం నేర్చుకుంది. ఇది పిల్లల్ని జాగ్రత్తగా.
ఇది చెప్పడమే కాదండి, నాకు చెప్పినంత మళ్ళీ ఇక్కడ టైప్ తెలుగులో వచ్చేస్తాను. దీన్ని మనం
ఈనాడే దేశమంతా మరువరాని శుభోదయం. అరే అరే నేటి గణతంత్ర దినోత్సవం.
ఉన్నావా?
అనునిత్యం త్యాగాల్ని గుర్తు చేసే కాషాయం, మన మనసుల స్వచ్ఛతను చాటి చెప్పే వర్ణం, దేశ ప్రజల జీవితాల సూచించే హరిత వర్ణం, మూవన్నెల మన జెండా నింగి ఎగరే మహోత్సవం. నేడే ఈనాడే దేశమంతా మరువరాని శుభోదయం. అరే అరే నేటి గణతంత్ర దినోత్సవం. ఇటువంటి త్యాగ నిరతి మనమంతా గమనించి సమిధలైన నేతలను ఆదర్శంగా తలచి ఒకరికొకరు చేయి కలిపి ఐక్యంగా నిలచి దేశమంతా ప్రతి అడుగుని రిపబ్లిక్ దినోత్సవం. నేడే ఈనాడే దేశమంతా మరువరాని శుభోదయం. అదే అదే నేటి గణతంత్ర దినోత్సవం.
ఎందుకు నవ్వుతున్నారు? ఏందన్నా ఇందాకేంది అవిరామ్ అన్నాడు, విన్నారా? వినలేదంట.
భూమి పంచశీల బోధించిన భూమి భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఆ శాంతి దూత చూసి చాలా బాధాకరంగా అనిపించేసింది. అప్పుడు ఎలుకరాజు వాటి ఎలుకలన్నింటినీ కూడా సమావేశం ఏర్పాటు చేశాడు. అందులో ఒకరికొకరు చర్చించుకున్న తర్వాత మనం ఎలుకలన్నీ కూడా ఏనుగు మీద పడి చచ్చిపోతున్నాం, ఎలాగోలా మహారాజు గారి పరిష్కారం చూపించకపోతే మన ఎలుకలు ఒక్కటి కూడా మిగలదండి అని చెప్పేసి సరేనని చెప్పి ఇక ఎలుకరాజు ధైర్యం చేసి ఎలాగైనా మన ఏనుగుల నాయకుడు కావాలి, మన బాధను విన్నవించుకుందాం, చూద్దాం అని చెప్పి.
ఎవరు? ఆ, ఎవరు చెప్పేది? నేను చెప్తున్నానా? చూసారా అది వస్తుందా? అరే హగ్గు చేయాలనుకుంటా, హగ్గు చేసుకోవాలనా?
ఆ తర్వాత రోజు ఎలుకరాజు ఏనుగుల
అబ్బో అంత నచ్చానా? దగ్గర జరుగు. హగ్గు చేసుకోవాలనిపిస్తుందంట వాడికి నన్ను అవిరామ్కి. ఓయ్ ఎందుకో. దాని పేరు కంజర.
సో ఇవి తయారు చేసుకోవచ్చు, చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది.
తెచ్చుకుందాం మనం కూడా బళ్ళేకోటి.
వేస్ట్ మెటీరియల్ తయారు చేసుకోవచ్చు. కాకపోతే దీనికి కొంచెం ఎఫర్ట్ అవసరం, ఎఫర్ట్ చాలా అవసరం. డిజైనింగ్ వాళ్ళు చెప్పడానికి కూడా ఉపయోగించుకోవచ్చు.
నాకు తీసుకుందాం
అలాగే ఇవి షేప్స్ చూడండి, షేప్స్ కి యూజ్ చేసుకోవచ్చు.
రండి.
తర్వాత మన హౌస్ హోల్డ్ థింగ్స్ లో మనం చెప్పడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి అన్నమాట. హౌస్ హోల్డ్ థింగ్స్ ఏమేమి ఉన్నాయి ఉపయోగపడడానికి, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది, ఏం చేస్తాము దీంతో, అలాగే ఇది ఎందుకు ఉపయోగపడుతుంది, దీన్ని ఏమంటారు, అట్లా నువ్వేం చేస్తావు, నీళ్ళు ఇవ్వడానికి అంటారు, మరి మీ అమ్మకి ఎప్పుడైనా నీళ్ళు పోసావా, నీళ్ళు పోసావా, ఇలా రకరకాల క్వశ్చన్తో పిల్లల్ని మనం మాట్లాడడానికి. సో ఇది ద్వారా అంటే ఏంటంటే ఆటల ఆటల ఇదన్నమాట, ప్రాధాన్యత పిల్లల్ని బడికి రెడీ
పడతారు పడతారు.
పడతారమ్మా, జాగ్రత్తగా
ఇవన్నీ మనం నీట్గా డిస్ప్లే చేసి పెట్టుకుంటే పిల్లలు చక్కగా బడికి ఇంట్రెస్ట్గా వస్తారు.
అమ్మా, సరే కూర్చో.
అంటే భయపడకుండా ఫస్ట్ రోజు నుంచి రామంటారు కదా, బొమ్మలు చూసి ఖచ్చితంగా వస్తారు.
ఆపేయమంటారు అయితే అది చూడబుద్ధి కావట్లేదా?
అలాగే మ్యాప్
మరి చూడబుద్ధి అయితే అల్లరి చేస్తారా? చూడబుద్ధి అయితే మరి ఆడ చూస్తున్న చూడట్లేదు మరి.
యాక్చువల్గా ఇది ఇది నేను అంటే మనకి అమెజాన్లో దొరుకుతాయండి. విజయవాడ లేదా విజయవాడ వన్ టౌన్లో వెళ్తే లాట్ ఆఫ్ మెటీరియల్ దొరుకుతుంది.
మీరు అటు దగ్గరకు ఉండండి, అటు సైడ్కి ఉండండి కొద్దిగా దగ్గరికి అందరూ.
అది ఫౌండేషన్ నాలెడ్జ్ ఇవ్వడం కోసం ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇవి మనం తెప్పించి పెట్టేసుకుంటే నెక్స్ట్ అది ఉపయోగపడతానే ఉంటుంది.
అట్లుంటే అందరు కనిపిస్తారు video.
తర్వాత మనం మెయిన్ చేయాల్సింది ఏంటంటే సార్ సార్ ప్లీజ్, ఇవి ఎప్పుడైనా ఈ మెటీరియల్ మనం డిస్ప్లే చేసినప్పుడు పిల్లల్ని ఒక లీడర్ గురించి కూడా ఏర్పాటు చేయాలి. అంటే ఈ మెటీరియల్ కరెక్ట్గా డిస్ప్లే అయిందా లేదా అవన్నీ మళ్ళీ ప్యాక్ చేసి పెట్టారు. ప్యాకింగ్ అన్ప్యాకింగ్ అనే రెస్పాన్సిబిలిటీ కూడా పిల్లలకి ఇవ్వాలి. మనం గైడెన్స్ ఇవ్వాలి, చదువుతున్నారా లేదో గమనించుకోవాలి. ఎందుకంటే పిల్లలు సహజంగా ఏం చేస్తారంటే ఇప్పుడు సార్ ఉన్నారు పట్టుకెళ్ళిపోతారు, లేదా ఇంకొకళ్ళు వస్తారు, పేరెంట్సే వస్తారు పట్టుకెళ్ళిపోతారు. మా అబ్బాయికి బాగా ఇష్టం అంట, మా అబ్బాయి ఏడుస్తున్నాడు ఇవ్వండి అంటారు. సో ఇట్లాంటివన్నీ కాకుండా ఒక లీడర్ని కనుక మనం స్కూల్లో పెట్టుకుంటే దీనికి సంబంధించి ఆ పిల్లలు ఏం చేస్తారంటే గమనిస్తారు, ఆ వస్తువుని జాగ్రత్తగా.
I am A, I am A, I am a cat, man, hat. I am E, I am E, I can say A, A, A.
ఏంద్రా Sai?
I am E, I am E, I am in red, red, red.
ఆ? ఆ.
I am I, I am I, I can say E, E, E. I am I, I am I, I am in P, P, V. I am O, I am O, I can say O, O, O. I am O, I am O, I am in Pa, Pa, Pa.
నేను ఆపేస్తున్నాను.
I am you, I am you, I can say O, O, O. I am you, I am you, I am in fun, sun, fun. ఇందులో నాకు తప్పు అనిపించింది ఏమిటంటే అక్కడేమో ఓ ఓ అంటాం, ఈ టాప్ అంటాం, అంటే వర్డ్స్ చేంజ్ చేయాలి వాళ్ళు.
అదే అల్లరి
Put your right hand out,
వద్దంటే ఆపేస్తాను.
put your left hand out. ఇది వచ్చిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నేను చెప్తా ఉంటాను, put your right hand in, put your left hand in. ఇక్కడ ఈ లైన్ లాస్ట్ లో ఉండాలి. ఇట్లా పెట్టిన తర్వాత ఇప్పుడు and shake it all about, and shake it all about.
Do the boogie boogie. Do do the boogie boogie. Put your right hand out. Put your left hand out. That's what it's all about. That's what it's all about. That's what, that's what it's all about. అంతే. ఇదే ఇంతే చేశాము అర్థం. ఇంతే చేశాము.
తన వస్తువు ఇమ్మనిలే చిన్న పిల్లల చేష్టలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే. తిండి విసిరి వేసినచో తనకది సరిపోదనిలే, తిండి విసిరి వేసినచో తనకది సరిపోదనిలే. బుంగమూతితో ఉండిన మరి కొంచెం పెట్టమనిలే, బుంగమూతితో ఉండిన మరి కొంచెం పెట్టమనిలే. చిన్న పిల్లల చేష్టలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే. కులుకులొలికి ఎగిరినచో మన మాటలు వినడనిలే, కులుకులొలికి ఎగిరినచో మన మాటలు వినడనిలే. ఎగిరి గంతులేసినచో తన మాటది గెలిచినట్టులే, ఎగిరి గంతులేసినచో తన మాటది గెలిచినట్టులే. చిన్న పిల్లల చేష్టలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే. Very good sir.
Sit down, stand up, raise a hand, sit right. Be silent. Come here. Start action. Action the right. Open the window. Observe my and listen.
Sir
Put your left hand in. Put your right hand out. Put your left hand out. ఇది వచ్చిన తర్వాత మళ్ళీ right hand in. Put your left hand in. ఇక్కడ ఈ లైన్ CLASS లో ఉండాలి. And take ఎట్లుంది? ఏమర్థమైంది మీకేమనిపిస్తుంది ఆ video చూస్తే? భలే అంటే ఏమనిపించింది? ఉమ్. బాగుంది అనిపించిందా? ఉమ్. కురు. ఉమ్. ఆ? ఏంటి అక్కడ నేను చేస్తుంటే ఎట్లా అనిపిస్తుంది? ఉమ్?
కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
నువ్వు నిలబడు. అల్లరి చేసుకోవచ్చా అట్లా? అయిపోయి.
అది అరే మీ గణతంత్ర దినోత్సవం. అటెన్షన్. మంగళనాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ ఉత్కల ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథ. దాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే.
ఆ ఫోటో మన.